Hi hello friends, please like ఇవ్వండి. స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. రాదురా ఏ విజయం నీ కోసం నా కోసం, ఎటు పోదురా నువ్వు చేసిన కష్టం ఎప్పటికైనా. కష్టం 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 కాదు. హాయ్ హలో అండి, తెలుగులో కామెంట్ చేయండి ఫ్రెండ్స్. ప్లీజ్ లైక్, ఫాస్ట్ లైక్లు ఇవ్వండి. ప్రేమ ఓ తొలి ప్రేమ ప్రాణం నీవమ్మ. హాయ్ హాయ్, బాగున్నావా? బాగున్నాను, మీరు బాగున్నారా ఫ్రెండ్స్? Please like. అందమైన ప్రేమ రాని సుపణతి ఉన్ననని నేను కొత్త చరిత్రనే రాసేలా కావాలేను మండేలా, ప్రతి గుండెలు కదిలించేలా అడిగేసయ్యో ఇది లీలా. ఏదో నీ పేరేమిటి, ఊరు? హాయ్ అండి, నా పేరు సునీత, నల్గొండ నుంచి. లైక్ ఇవ్వండి, స్క్రీన్ డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ నెంబర్స్ ఉన్నారు. ఇంత తెల్లగా వస్తుంది ఇది.
నా మంచం మీద దిండును అడుగు, మాడులు కట్టిన కన్నీళ్ళు, నా కంచంలోన మెతుకుల నడుగు, గొంతే దాటని వైనాలు, నా మాటే వినని గుండెను అడుగు, నువ్వు చేసిన గాయాలు, నీ కాటికి వెళ్ళే దారిలోనైనా కలిసిపోవే ఓసారి, నన్ను చూసిపోవే కడసారి. వంచన తెలియదే నాకు, ముంచుడు తెలియదే, ప్రేమ పంచుడు తప్ప కొంచెమైనా మోసగించుడు తెలియదే. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ఎయిట్ నెంబర్స్ ఉన్నారు. హాయ్ హాయ్ అండి, hi, please like. Hi hello అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి. ఫోర్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో. మూడవ లైక్ మనదే. సునీత శుభ మధ్యాహ్నం, తిన్నావా? తిన్నాను. కోపం వచ్చిందా? హాయ్ అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్.
Thank you. Hi hello అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. ట్వంటీ ఫోర్ నెంబర్స్ ఉన్నారు, తెలుగులో కామెంట్ చేయండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబర్ చేసుకోండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. హాయ్ హలో అండి, ప్లీజ్ లైక్ ఇవ్వండి, స్క్రీన్ మీద డబల్ టాప్ ఇవ్వండి ఫ్రెండ్స్. టెన్ నెంబర్స్ ఉన్నారు లైవ్లో, తెలుగులో కామెంట్ చేయండి.
అన్నం తిన్నారా? తిన్నాము. జై శ్రీరామ్.